కేంద్రంలో మరోమారు, ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారి బీజేపీకి అవకాశం కల్పించండి అంటూ Srikalahasti పట్టణాధ్యక్షుడు గరికపాటి రమేష్ బాబు ఆధ్వర్యంలో Srikalahasti కేఎంపల్లి నుంచి ప్రచారం ప్రారంభించిన బీజేపీ శ్రేణులు ఇంటింటికి వెళ్లి ప్రధానమంత్రి మోదీ ప్రజలకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ కేంద్రంలో మరోమారు, శ్రీకాళహస్తిలో ఈసారి బీజేపీకి ఓటు వేసి అఖండ విజయం చేకూర్చాలి అంటూ వారు ప్రజలను కోరారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ దేశ ప్రజల అభివృద్ధికై నరేంద్ర మోదీ అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, కేంద్ర నిధులతో రాష్ట్రంలో వైసీపీ పార్టీ నేడు పాలన కొనసాగిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తమ పథకాలు అంటూ ప్రజలను మభ్యపెట్టిందని ప్రజలకు వివరిస్తూ ప్రచారం కొనసాగిస్తున్నామని, కేంద్రంలో నరేంద్ర మోదీకి మరొక్కసారి అవకాశం కల్పించాలంటూ శ్రీకాళహస్తిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా కోలా ఆనంద్కు ఒక్కసారి అవకాశం కల్పించాలంటూ ప్రజలను ఓట్లు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థించామని తెలియజేశారు. Srikalahasti నియోజకవర్గం అభివృద్ధి దశలో పయనించాలంటే బీజేపీకి ఓటు వేయాల్సిన ఆవశ్యకత ఉందని, Srikalahasti పట్టణాన్ని అమృత పదంలో చేర్చి యాభై వేల కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత బీజేపీకి దక్కుతుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేసి గెలిపించవలసిందిగా వారు ప్రజలను విజ్ఞప్తి చేశారు.
Srikalahasti పట్టణంలో ప్రచారం శ్రీకారం చుట్టాము. కేఎంపల్లి శ్రీరామ మందిరం వద్ద నుంచి పూజలు ప్రారంభం చేసి ఆ తర్వాత Srikalahasti నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోలా ఆనంద్ గారిని ఒక అవకాశం ఇచ్చి నిండు మనసుతో ఆశీర్వదించి కమలం గుర్తుకు ఓటేసి Srikalahasti నియోజకవర్గ అభివృద్ధి చోటివ్వాలనేసి మేము ప్రతి ఇంటికి వెళ్లి ప్రతి ఒక్కరిని కలిసి ఓటర్ని ఓటు అడగడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా సంతోషంగా మేము వేస్తాము.
గౌరవించి మనల్ని గుర్తించి ఈరోజు Srikalahasti పట్టణానికి అమృత పథకం కింద ఐదు వందల కోట్లే రిలీజ్ చేయడం జరిగింది అభివృద్ధి కోసం. ఈ విధంగా తీసుకుంటే అనేకము ఎల్ఈడి లైట్లు, గతంలో చిన్న చిన్న బుడ్డీ లైట్లు ఉండేది. ఈయన నరేంద్ర మోడీ గారు రెండు వేల రెండోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రతి గ్రామంలో కూడా మంచి వెలుగులు ఉండాలి, ఎల్ఈడి లైట్లు కూడా ప్రవేశపెట్టాడు. మేము అడుగుతున్నాం ఓటర్స్ ని, మాకు ఒక్క అవకాశం కల్పించండి.